మీరాలంమండి శ్రీ మహాంకాళేశ్వర దేవాలయం ప్రాంగణంలో మట్టి వినాయక విగ్రహానికి వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ భక్తి శ్రద్ధలతో నిమజ్జనం జరిగింది. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన ఐదు అడుగుల మట్టి వినాయక విగ్రహాన్ని దేవాలయ ప్రాంగణం ప్రతిష్ఠించి ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇక సెప్టెంబర్ ఆరున నిమజ్జన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున భక్తి శ్రద్ధలతో కొనసాగించారు. ఐదు నదుల జలాలు, పంచామృతం, పదకొండు రకాల పళ్ళరసాలు, నూట ఎనిమిది కలశాలు, యాభై నాలుగు రకాల సుగంధ ద్రవ్యాలతో ఈ మట్టి వినాయక విగ్రహానికి దేవాలయం ప్రాంగణం వద్దే నిమజ్జనం చేశారు. పర్యావరణ పరిరక్షణ కోసం రెండు వేల పద్దెనిమిది నుంచి మట్టి వినాయక విగ్రహానికి పూజలు నిర్వహిస్తున్నామని, అంతకుముందు తాము కూడా అందరిలాగే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేయించిన భారీ వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజలు చేశామని దేవాలయం కమిటీ చైర్మన్ గాజుల అంజయ్య తెలిపారు. పర్యావరణ పరిరక్షణ కోసం ఖైరతాబాద్ మహాగణపతి భారీ విగ్రహాన్ని మట్టితో రూపొందించి పూజలు నిర్వహిస్తుండగా, తాము కూడా మట్టి వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామన్నారు.